Hi friends, good morning. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజైతే నాగుల చవితి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈ నాగుల చవితి ఈ కార్తీక మాసంలో కంపల్సరీగా వస్తుంది కదండి. తెలంగాణ వాళ్ళైతే నాగుల పంచమి చేస్తారు, ఆంధ్ర సైడ్ వాళ్ళైతే నాగుల చవితి ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే నేను ఈరోజు గుడికైతే వెళ్ళాలండి. ఈరోజు గుడి మాకు ఇంటి దగ్గరలో పుట్ట ఉంటుంది, ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్లో ఆ అమ్మవారి గుడిలో ఉంటుంది కాబట్టి నాగుల పంచమి చేసినా కూడా ఈరోజు దగ్గరే ఉంది కదా, చేసి వెళ్ళొస్తే ఏముంది, దేవుడికి ఎంత చేసినా తక్కువే కదా అన్నట్టుగా నేనైతే ఈరోజు అయితే గుడికి వెళ్ళాను. అక్కడ అందరూ పుట్ట దగ్గర మార్నింగ్ టైంలో పూజ చేశారు. కాకపోతే వాళ్ళు ఎగ్ అయితే పెడతారు, మనమైతే ఎగ్ పెట్టాం కదా, అంటే కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టారు. నేనైతే పాలు, పువ్వులు, అగరబత్తీలు అన్నీ తీసుకెళ్ళాను. దీపాలు వెలిగించిన తర్వాత నీటితో కడిగిన తర్వాత ఇలా పాలైతే పోసుకున్నాను. ఇలా నాగేంద్రుడి విగ్రహానికి చేసుకున్నాను. అలాగే పుట్టకు కూడా పూజ చేసుకున్నాను. మీరు ఎంతమంది నాగుల చవితి చేస్తారో కమెంట్ చేయండి. నాగుల చవితికి చేసేవాళ్ళు చలిమిడి నువ్వులతో చేసింది, బెల్లం కలిపి చేసింది నైవేద్యంగా అయితే పెడతారు. నేనైతే మామూలుగా చక్కెర నైవేద్యంగా తీసుకెళ్ళానండి. ఇలా మనకు ఏ అంటే ఇక్కడ ఒక్కొక్కరు సాంప్రదాయాన్ని బట్టి ఒక్కొక్క రకంగా చేస్తారు. నేను ఇలా నీటితో కడిగిన తర్వాత పాలాభిషేకం అయితే పుట్టకు చేసుకున్నాను, నాగేంద్రుడికి చేసుకున్నాను, దీపాలు అయితే వెలిగించుకున్నాను. పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు సమర్పించాను. పోగుదారం తీసుకెళ్ళాను, పుట్ట మీద పెట్టాను. అలాగే పుట్టమన్ను కూడా తెచ్చుకున్నాను. ఇలా చేసుకున్నాను సింపుల్గా. ఇక్కడ చాలామంది పొద్దున చేసుకొని వెళ్ళారు, కొంతమంది నేను వెళ్ళాక కూడా వచ్చారు. ఒక్కొక్క దగ్గరే ఉంటుంది కాబట్టి ఎవరు వీళ్ళని బట్టి వాళ్ళు వస్తారు. ఈ పుట్ట గేట్ లోపల ఉంటుంది, దీనికి తాళం అంటే ఏమి ఉండదు. చాలామంది వచ్చి చేసుకుంటారండి. శ్రావణ మాసంలో మనకు అప్పుడు శ్రావణ మాసంలో వస్తుంది, ఇప్పుడు కార్తీక మాసంలో వస్తుంది. వీళ్ళు చలిమిడి అయితే కంపల్సరీగా పెడతారండి. మనం చలిమిడి అంటూ ఏం పెట్టాం, పుట్టకాడ పూజ చేసుకొని జొన్న పేరాలు వేసుకుంటాము. ఇలా అయితే పూజ చేశానండి. నేను తీసుకెళ్ళిన వస్తువులతో, పూజ సామాన్లతో పూజ అయితే చేసుకున్నాను. మీలో ఎంతమంది ఈ నాగుల చవితి చేస్తారో కమెంట్ చేయండి, నాగుల పంచమి చేస్తారో కూడా కమెంట్ చేయండి. ఇలా సింపుల్గా చేసుకొని వచ్చి పుట్టకు పూజ చేసి నాగేంద్రుడి విగ్రహానికి పూజ చేసుకొని ప్రదక్షిణాలు అయితే చేసుకొని అమ్మవారి గుడిలో ఉంటుంది కానీ అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని అయితే వచ్చాను. నేను వెళ్ళేసరికి అయితే ఇక్కడ చాలామంది పూజ చేసుకొని అయితే వెళ్ళారు. ఆ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ రద్దీ అన్నట్టుగా ఏమీ ఉండదండి. ఒక్కొక్కరు పని అయినట్టుగా వచ్చి చేసుకొని వెళ్తున్నారు. కొంతమంది పిల్లలతో పాలు పోయించారు ఉదయం టైంలో. ఇది మాకు దగ్గరే ఉంటుంది కాబట్టి నాకు అనుకూలమైన సమయంలో అయితే వెళ్ళి పూజ అయితే చేసుకొని వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే చేసి కూర్చున్నానండి. ఇలా అయితే చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నాను. పుట్ట కూడా పెద్దగానే ఉంటుంది, పుట్ట దగ్గర చెట్టు కూడా ఉంటుంది. చెట్టు తీసేసినా కూడా పుట్ట అయితే బాగానే ఉంది. పసుపు, కుంకుమ, అక్షంతలు, అగరబత్తీలు, చక్కెర నైవేద్యము, పువ్వులు అయితే తీసుకెళ్ళాను. మాల కట్టుకొని వెళ్దాం అనుకున్నాను కానీ వీలు కాలేదండి. ఇలా అయితే చేసుకొని వచ్చాను. నాగేంద్రుడి విగ్రహం దగ్గర కూడా పూజ చేసుకున్నాను. వేరే వాళ్ళు పారిజాత పూల మాల ఇచ్చారు, నేనైతే వస్త్రం తీసుకెళ్ళాను. పూజ చేసి బొట్టు పెట్టుకొని నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చేసి ప్రదక్షిణాలు చేసుకొని అయితే వచ్చేసాను. నేను నాగుల పంచమి రోజు కూడా చేశాను, నాగుల చవితి రోజు కూడా చేశానండి. ఇలా దగ్గర ఉన్నప్పుడు చేయడంలో తప్పేమీ లేదు. గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నా ఏమి కాదండి. అందుకే ఇలా వెళ్ళి అయితే దర్శనం చేసుకొని వచ్చాను.
ఇది చాలామంది భారీ ఎత్తున పూజ చేసుకొని చలిమిడి పళ్ళు నైవేద్యంగా అయితే పెడతారు. అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా గుడ్డు తీసుకొచ్చుకొని నైవేద్యం అయితే పెట్టుకున్నాను పెట్టుకున్నారు. నేనైతే పెట్టుకోలేదండి. నేనైతే పూలు పళ్ళు తీసుకెళ్ళి నైవేద్యం అయితే చూయించుకున్నాను. ఇలా చేసుకున్నామండి. ఇది నాగుల చవితి రోజు నేను చేసుకున్న సింపుల్గా పూజ అండి. వీళ్ళు ఇక్కడ ప్రదక్షిణాలు చేస్తారు. నేను కూడా ప్రదక్షిణాలు చేస్తూ అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని, ఎల్లమ్మ పోచమ్మ రెండు ఉంటాయండి. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఆ అమ్మవారి ఇలా వేరే వాళ్ళు పెట్టారండి ఎక్కువ. ఇలా పుట్టకైతే పూజ చేసుకున్నాం. వాళ్ళు చలిమిడి నూలపప్పు పెట్టారు. కొంతమంది అట్లు వేసుకొచ్చి నైవేద్యం పెట్టారు. ఎవరి ఆనవాయితీ ఉంటుందో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడుతూ ఉంటారు కదండి. ఇలా ఆనవాయితీ ప్రకారం వాళ్ళు పూజలు అయితే చేస్తారు. నేనైతే ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాను. ఆ అమ్మవారి దర్శనం కూడా ఎల్లమ్మ పోచమ్మ టెంపుల్ కాబట్టి ఎల్లమ్మ తల్లిని, పోచమ్మ తల్లిని దర్శనం చేసుకున్నాను. ఎవ్రీడే అయితే లాక్ ఉండదండి. ఎప్పుడైనా సరే ఓపెనే ఉంటుంది. వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. కాకపోతే ఈరోజు ఎక్కువ మంది వస్తారు, ఎవరెవరు వస్తారో తెలియదని వాళ్ళైతే లాక్ పెట్టుకున్నారు. ఇక్కడ ఉన్న వాటిని దర్శనం చేసుకొని బయట నుంచి అయితే దర్శనం చేసుకొని అమ్మవారిని అయితే వచ్చాము. ఇలా నా నాగుల చవితి రోజు చేసుకున్నాను పూజ అండి. ఇలా అమ్మవారండి. పోచమ్మ అంటే గ్రామ దేవత. అలాగే ఇక్కడ ఎల్లమ్మ కూడా ఉంటారు. అమ్మవార్లకు శుక్రవారాలు అభిషేకాలు అయితే, మంగళవారాలు కూడా అభిషేకం అయితే, ఆషాఢ మాసాలు చాలా భారీ ఎత్తుగా జరుగుతాయి. రెండు ఇద్దరు అమ్మవార్లు ఉంటారు కాబట్టి ఇద్దరికి సేమ్ శారీస్ తెస్తారండి ఓడి బియ్యం పోసేటప్పుడు. నేను కూడా ఇద్దరు రెండు అమ్మవార్లకు కూడా ఇద్దరికి కూడా సేమ్ శారీస్ తీసుకొచ్చాను, రెడ్వి. అవి కట్టించేశారు. ఆ రోజు ఓడి బియ్యాలు పోసారండి.